హలో అండి, welcome to our channel. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గట్టి షాక్ అయితే ఇచ్చారు. ఈ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గట్టి షాక్ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తామని పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో సిపిఎస్ని అధికారంలోకి వచ్చిన తర్వాత వారంలోపు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని, ఆ తర్వాత మోసగించారని తీవ్ర విమర్శలు చేశారు. సిపిఎస్కు బదులు జగన్ సర్కార్ జీపీఎస్ని తీసుకొచ్చింది. ఉద్యోగులు వ్యతిరేకిస్తున్న జగన్ సర్కార్ మాత్రం జీపీఎస్పై ముందుకెళ్లింది. కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో జీపీఎస్ రద్దు అవుతుందని, పాత పెన్షన్ విధానం అమల్లోకి వస్తుందని ఉద్యోగులు ఆశించారు. మరి ముఖ్యంగా సిపిఎస్ విషయమై హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండడంతో ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగులకు ఇటు పవన్ కళ్యాణ్కు చంద్రబాబు సర్కార్ షాక్ ఇస్తూ జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీపీఎస్ అమలుపై పాత జీవోనే తీసుకురావడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నాలుగున జీపీఎస్ అమలుకు సంబంధించిన విధి విధానాలు తీసుకొచ్చింది. అయితే ఇది తప్పనిసరి కాదని, సిపిఎస్లోనే ఉండిపోవచ్చని జగన్ సర్కార్ ఆప్షన్ ఇచ్చింది. జగన్ సర్కార్పై ఉద్యోగుల వ్యతిరేకతకు ఇలా అన్ని అంశాలు కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ పన్నెండున బాబు టీం ప్రమాణ స్వీకారం చేసిన రోజే జీపీఎస్ విధానం రెండు వేల ఇరవై మూడు అక్టోబరు ఇరవై నుంచి అమల్లోకి వచ్చినట్టు ఆర్థిక శాఖ జీవో జారీ చేసింది. జూలై పన్నెండున అదే జీవో గెజిట్లో ప్రచురితమైంది. దీంతో మోసపోయినట్టు ఉద్యోగులు మండిపడుతున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఈ ప్రభుత్వంలో ఏ పాటి విలువ విలువ ఉన్నదో అర్థమవుతుందని ఉద్యోగులు చెబుతున్నారు. ఈ సందర్భంగా గతంలో పవన్ కళ్యాణ్ సిపిఎస్ రద్దుపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. సిపిఎస్ రద్దుపై ప్రతి ఒక్క ఉద్యోగి ఆలోచించాలి. మేము అధికారంలోకి వస్తే పెద్దలందరితో చర్చించి సిపిఎస్ రద్దు చేస్తాం. వీళ్ళలాగా మేము మోసం చేయం. సిపిఎస్ తెచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించింది కాదు. ఈ విషయం తెలుసుకునే మాట్లాడుతున్నాను. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, అందుకే కృతజ్ఞతతో చెబుతున్నా. సిపిఎస్ రద్దు చేయడానికి నా వంతు కృషిని సంపూర్ణంగా చేస్తాను అని పవన్ కళ్యాణ్ ప్రచారంలో అన్నాడు. ఇక ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసిన కూటమి ప్రభుత్వం జీపీఎస్ విషయంలో మాత్రం ఏమీ తెలియదని అంటే నమ్మడం ఎలా? జీపీఎస్ జీవో తాజాగా జారీ చేయడానికి జగన్ ప్రభుత్వం అనుకూల ఉన్నతాధికారులే కారణం అంటూ టీడీపీ అనుకూల మీడియా కథనాలు రాసింది. చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత కూడా అమాయకంగా జీపీఎస్ అమలుపై ఆర్థిక శాఖ జీవో జారీ చేసిందంటే ఎలా నమ్మడం?
పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో సిపిఎస్ రద్దుపై విపరీతంగా ప్రచారం చేశారని తెలిసి కూడా జీవో జారీ అయిందంటే అసలు ఈ ప్రభుత్వంలో కీలకమైన ఆదేశాలపై నిఘా కొరవడిందని అర్థమవుతుంది. జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీపీఎస్ని కొనసాగించడమే చంద్రబాబు సర్కార్ ఉద్దేశంగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పందనపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఫ్రెండ్స్, ఈ వీడియో సోషల్ మీడియాలో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా చేయబడింది.